Vemulawada పట్టణానికి చెందిన న్యాయవాది సంకేపల్లి జాహ్నవి జూనియర్ సివిల్ జడ్జిగా ఎంపికైన సందర్భంగా ఆమెకు vemulawada బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ సివిల్ జడ్జి అజయ్ కుమార్ జాదవ్ హాజరై జాహ్నవిని అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ vemulawada బార్ అసోసియేషన్కు చెందిన న్యాయవాది జూనియర్ సివిల్ జడ్జిగా ఎంపిక కావడం గర్వకారణమని, ఇది ఇతర జూనియర్ న్యాయవాదులకు ప్రేరణనివ్వాలని అభిప్రాయపడ్డారు. న్యాయవాదులు ఎలాంటి సందేహాలు, సలహాలు అవసరమైనా స్వేచ్ఛగా న్యాయమూర్తులను సంప్రదించవచ్చునని తెలిపారు. అలాగే జాహ్నవిని ఆదర్శంగా తీసుకుని న్యాయవాదులు ప్రాసిక్యూటింగ్ ఆఫీసర్లుగా, జడ్జిగా, జడ్జి వంటి హోదాల్లోకి ఎదగాలని ఆకాంక్షించారు. జాహ్నవి శ్రమకు ఫలితంగా వచ్చిన విజయమని, అందరికీ ఇది ఉత్తేజాన్నిచ్చే సంఘటనని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏజీపీ ప్రశాంత్, బార్ అసోసియేషన్ అధ్యక్షులు గుండా రవి, ప్రధాన కార్యదర్శి గడ్డం సత్యనారాయణ రెడ్డి, ఉపాధ్యక్షులు కటకం జనార్దన్, జాయింట్ సెక్రటరీ సంపత్ గౌడ్, క్రీడల కార్యదర్శి గుజ్జే మనోహర్, గ్రంథాలయ కార్యదర్శి పంపరి శంకర్, క్యాషియర్ బొజ్జే మహీందర్, మహిళా ప్రతినిధి జక్కుల పద్మతో పాటు కార్యవర్గ సభ్యులు, న్యాయవాదులు పాల్గొన్నారు.
నిర్వహిస్తున్నటువంటి మన బార్ అసోసియేషన్ అందరి సభ్యులందరికీ కూడా president sir, general secretary sir, seniors, junior అందరి పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మన బా మా బార్ నుంచి ఒక ఒక మేడం గారు సెలెక్ట్ అయ్యి జడ్జిగా సెలెక్ట్ అయ్యి అంటే ఆనందం మీ అందరిలో కనిపిస్తూ ఉంది సార్. అంటే మా అంటే అది మా అనే జనరల్గా మీరు చెప్తా ఉంటే నిజంగా మీరు ఎంత అటాచ్డ్గా ఉన్నారు అందరు అనేది కూడా అది అర్థమవుతూ ఉంది సార్. ఎందుకంటే ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నారు కాబట్టి నేను నా ప్రోగ్రామ్ నాకు రికలెక్ట్ అయింది, మా బార్ వాళ్ళు కూడా నాకు ఈ విధంగా సన్మానం చేసారు. సో మేడం గారికి ఫస్ట్ కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ మేడం వాళ్ళ ఫాదర్ గారికి కూడా నిజంగా సార్ సార్ అన్నట్టు మీరు సక్సెస్ఫుల్ అయ్యారు. ఎంతకంటే ఈ పది కోట్లు ఇచ్చినా వంద కోట్లు ఇచ్చినా ఈ సాధించేది ఏమీ లేదు. ఎందుకంటే మనం ఏదన్నా సరే ఏదన్నా ఎవరన్నా కానీ ఒక కొడుకు కానీ కూతురు కానీ రాజులా బతకాలని చెప్పేసి అనుకుంటున్నాం. అది రాజసింహాసనం ఆల్రెడీ మీ డాక్టర్ ఎక్కేసారు కాబట్టి ఇక అయిపోయింది సార్. ఇక మీ టర్మ్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే మేడం బాధ్యత, దాన్ని ఆ విధంగా ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా దాన్ని సార్ అన్నట్టు దాన్ని ఆ పదవికి వన్నె తెచ్చే విధంగా ఉన్నత స్థాయికి ఎదిగేటట్టు తీసుకెళ్లాల్సిన బాధ్యత మేడం గారిది.